ఈ మధ్యకాలంలో కెనడా పేరు వినిపిస్తేనే ప్రశాంత దేశం అనే ఇమేజ్ గుర్తొస్తుంది. కాని ఇటీవల బయటకు వచ్చిన ఒక ఘటన ఆ ఇమేజ్ను ఒక్కసారిగా కుదిపేసింది. కెనడాలో జరిగిన ఒక దారుణ సంఘటన దేశవ్యాప్తంగా మాత్రమే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా కలకలం రేపింది. సాధారణంగా సేఫ్ కంట్రీగా చెప్పుకునే కెనడాలో ఇలాంటి ఘటన ఎలా జరిగింది? అసలు ఏం జరిగింది? ఎందుకు ఈ విషయం అంతగా చర్చకు వచ్చింది అన్న ప్రశ్నలు ఇప్పుడు అందరి మనసులో తిరుగుతున్నాయి. ప్రాథమికంగా బయటకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ ఘటన ఒక రద్దీ ప్రాంతంలో చోటు చేసుకుంది. సాధారణ రోజువారీ జీవితంలో నిమగ్నమైన ప్రజల మధ్య ఒక్కసారిగా ఉద్రిక్తత చోటు చేసుకుని పరిస్థితి అదుపు తప్పింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన ప్రకారం మొదట చిన్న గొడవలా మొదలైన విషయం క్షణాల్లోనే భయంకరమైన దారుణంగా మారింది. అక్కడున్నవాళ్లకు ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈ ఘటనలో ప్రాణనష్టం, తీవ్ర గాయాలు జరిగినట్టు సమాచారం. బాధితుల్లో స్థానికులు మాత్రమే కాదు, వలస వచ్చినవాళ్లు కూడా ఉన్నారని చెబుతున్నారు. ఇది మరింత సెన్సిటివ్ అంశంగా మారడానికి ఇదే ప్రధాన కారణం. ఎందుకంటే కెనడా అనేది వలసదారులకు ఆశ్రయమిచ్చే దేశంగా పేరుంది. అలాంటి దేశంలోనే ఇలాంటి ఘటన జరిగితే భద్రతపై అనుమానాలు తలెత్తడం సహజం. పోలీసులు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. అయితే ఇక్కడే మరో విషయం బయటకు వచ్చింది. ఈ ఘటన వెనుక కేవలం వ్యక్తిగత కారణాలేనా, లేక సామాజిక ఉద్రిక్తతలున్నాయా, లేక వేరే కోణంలో దీన్ని చూడాలా అన్నది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అధికారులు చాలా జాగ్రత్తగా స్పందిస్తున్నారు. ఎలాంటి ముందస్తు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నారు. ఈ ఘటన బయటకు వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో మాత్రం రకరకాల కథనాలు మొదలయ్యాయి. కొందరు దీన్ని ద్వేషనేరంగా చిత్రీకరిస్తే, మరికొందరు ఇది వ్యవస్థ వైఫల్యమంటున్నారు. ఇంకొందరు రాజకీయ రంగు అద్దే ప్రయత్నం చేస్తున్నారు. కాని ఇలాంటి సందర్భాల్లో నిజానిజాలు తేలేలోపే నిర్ణయాలకు రావటం ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కెనడా ప్రభుత్వం కూడా ఈ ఘటనపై స్పందించింది. ప్రజలకు భద్రతే అత్యంత ప్రాధాన్యమని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. అవసరమైతే చట్టాలను మరింత కఠినతరం చేస్తామని కూడా స్పష్టం చేసింది. అయితే ప్రజల్లో మాత్రం భయం పూర్తిగా తొలగలేదు. ఇది ఒక సంఘటనకే పరిమితమా, లేక రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు మరింత పెరుగుతాయా అనే సందేహాలు వినిపిస్తున్నాయి. ఈ ఘటన మరోసారి ఒక విషయాన్ని గుర్తుచేస్తోంది. అభివృద్ధి చెందిన దేశమైనా, చట్టాలు బలంగా ఉన్న దేశమైనా మానవ నిర్లక్ష్యం లేదా సామాజిక ఉద్రిక్తతలు ఉంటే ప్రమాదాలు తప్పవు. భద్రత అనేది కేవలం పోలీసుల బాధ్యత మాత్రమే కాదు, సమాజం మొత్తం బాధ్యతగా ఉండాల్సిన అంశం. ప్రత్యేకంగా వలసదారులు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో భాష, సంస్కృతి, మతభేదాలు ఉద్రిక్తతలకు దారితీసే అవకాశం ఉంటుంది. అలాంటి చోట్ల ముందస్తు చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. లేకపోతే చిన్న సంఘటన కూడా పెద్ద విషాదంగా మారే ప్రమాదముంటుంది.
కెనడాలో జరిగిన ఈ దారుణం అందుకు ఉదాహరణగా నిలుస్తోంది. మొత్తానికి ఈ ఘటన కెనడాకు మాత్రమే పరిమితం కాని హెచ్చరిక. ప్రపంచంలో ఎక్కడైనా సరే శాంతి, భద్రత అనేవి ఎప్పటికీ జాగ్రత్తగా కాపాడాల్సిన విలువలు. ఈ కేసులో పూర్తి నిజాలు బయటకు వచ్చిన తర్వాత మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి రావచ్చు. అప్పటి వరకు అధికారిక సమాచారం కోసం వేచి చూడటం, అసత్య ప్రచారాలకు దూరంగా ఉండటమే ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ ఘటనకు సంబంధించి కెనడాలోని బ్రాంప్టన్ బ్రాంప్టన్ లేదా సరీ సరీ వంటి ప్రాంతాల్లో జరిగిన తాజా పరిణామాలు లేదా భారత ప్రభుత్వం వ్యక్తం చేసిన ఆందోళనల గురించి మీకు మరిన్ని వివరాలు కావాలా?